Hello friends, welcome back to Ashok E V vlog channel. Friends, మీ అందరూ తెలుసు, ప్రతి month electric two wheeler sales రిపోర్ట్లో టీవీఎస్ అయితే ఫస్ట్ అయితే వస్తుంది ఐక్యూబ్ సంబంధించి. సో ఈ టీవీఎస్ ఐక్యూబ్లో టోటల్గా సిక్స్ వేరియంట్స్ అయితే ఉన్నాయి అండ్ ORBITER ఎలక్ట్రిక్ స్కూటర్ ఉంది. ఈ ఆరు బండ్లకి అండ్ ఆర్బిటర్కి సంబంధించి మీరు ఏ బండి కొనాలని మీరు కన్ఫ్యూజన్ ఉంటే ఈ పంటకి దసరా అండ్ దీపావళికి మీ కన్ఫ్యూజన్ క్లియర్ చేద్దాం ఉద్దేశంతో ఈరోజు టీవీఎస్ ఎస్ఎల్ షోరూమ్కి అయితే వచ్చానమాట. కర్నూలులో చెక్ పోస్ట్ దగ్గర ఉంది. సో దానికి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు స్క్రీన్ మీద ఇస్తున్నా చూడండి. మీకు ఎవరైనా సరే కర్నూలు చుట్టుపక్కల ఎవరు ఉంటే కాంటాక్ట్ అయితే అవ్వండి. అండ్ మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అండ్ వీడియోలో వచ్చేసి మనకు వెహికల్స్ అని చూపిస్తూ, మోడల్స్ అని చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫైనల్గా ఏ మోడల్ కొంటే బెటర్ అని కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం, let's go. Friends, TVS ఐక్యూబ్లో మీరు చూసుకుంటే టోటల్గా ఫైవ్ వేరియంట్స్ అయితే ఉన్నాయి. TVS iQube two point two kilowatt hour and three point five, three point five S and ఎస్టీలో two variants అయితే ఉన్నాయి. S T three point five and S T three five point three kilowatt hour. దీంట్లో వాల్యూ ఫర్ మనీ విషయానికి వస్తే మాత్రం ఒక ఫోర్ మోడల్స్ అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. TVS iQube two point two and three point five, అదేవిధంగా three point five S and five point three kilowatt hour. దీంట్లో కూడా నా సజెషన్ ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ రీసెంట్గా ORBITER మోడల్ వదిలింది కాబట్టి టీవీఎస్ ఐక్యూబ్ టూ పాయింట్ టూని ఎక్స్క్లూడ్ చేసేయండి. ఎందుకంటే మనకు దీనికంటే కూడా ORBITER అనేది కొంచెం వాల్యూ ఫర్ మనీ అయితే అనిపిస్తుంది. అండ్ మిగిలింది ఫైనల్గా మూడు బండ్లు మిగులుతాయి అండ్ ORBITER మిగులుతుంది. iQube three point five, iQube S three point five and five point three S T five point three అనమాట. ఈ టోటల్గా ఫోర్ వెహికల్స్లో ఏది కొనాలని చెప్పే పోయే ముందర ఫస్ట్ స్పెసిఫికేషన్ని ఫాస్ట్గా అయితే చెప్పేస్తాను, ఆ తర్వాత ఫైనల్గా చెప్తాను కంక్లూజన్ అనేసి. ఫస్ట్ ప్రైజెస్ విషయానికి వస్తే మీకు స్క్రీన్ మీద అయితే ఇమేజ్ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. టోటల్గా ex showroom prices, on road prices. T V S iQube U G three point five వచ్చేసి single tone colour, ex showroom price one lakh twenty eight thousand seven ninety అయితే ఉంది. ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి one lakh forty three thousand rupees అయితే వస్తుంది. అదే డ్యూయల్ టోన్ విషయానికి వస్తే iQube three point five one lakh thirty thousand two nine nine ఉంది. ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి one lakh forty five thousand అయితే ఉంది. And iQube S three point five single tone వచ్చేసి one lakh thirty six thousand three thirty seven rupees అయితే ఉంది. And iQube S three point five dual tone colour వచ్చేసి one lakh thirty seven thousand eight seventy eight ఉంది. ఆన్ రోడ్ ప్రైస్ విషయానికి వస్తే one lakh fifty four thousand rupees around అయితే ఉంది. And iQube S T five point three వచ్చేసి single tone colour, ex showroom price one lakh sixty two thousand seven twenty nine rupees అయితే ఉంది. అండ్ ఆన్ రోడ్ ప్రైస్ విషయానికి వస్తే వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ దాకా అయితే ఉందన్నమాట. అండ్ డ్యూయల్ టోన్ కలర్ కూడా చూసుకుంటే ఒక టూ థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా అయితే వేసుకోండి. అండ్ రీసెంట్గా లాంచ్ అయిన టీవీఎస్ ORBITER ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి మనకి ఎక్స్షోరూమ్ బెంగళూరు అయితే వన్ ల్యాక్ అయితే ఉంది. అండ్ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకి ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ దాకా అయితే ఎక్స్ట్రా వేసుకోండి. ఎక్స్షోరూమ్ ప్రైస్ దగ్గర దగ్గర one lakh five thousand rupees ఉంటుంది. అండ్ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఒక one lakh fifteen thousand, one lakh seventy thousand rupees దాకా అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఇప్పుడు చెప్పిన ప్రైస్ పరంగా చూసుకుంటే కూడా మీకు తక్కువ ప్రైస్లో వచ్చేది మన TVS Arbiter present. And performance wise కానీ తక్కువ ఉంటుంది అండ్ రేంజ్ పరంగా కొంచెం ఎక్కువ ఉంటుంది, అది లాస్ట్లో అయితే చెప్తాను. అండ్ మిగతా స్పెసిఫికేషన్ విషయానికి వస్తే డిజైన్ అండ్ బిల్డ్ క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్. సో డిజైన్ పరంగా టీవీఎస్ ఐక్యూబ్ అనేది మూడు అన్ని వేరియంట్స్ అయితే సేమ్ డిజైన్ అయితే ఉంటాయి అనమాట, ఏం చేంజ్ కాదు. అండ్ బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ ORBITER డిజైన్ మాత్రం కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. మీకు ఇమేజ్ స్క్రీన్ మీద ఇస్తారు చూడండి. అండ్ నెక్స్ట్ కలర్స్ విషయానికి వస్తే TVS iQube three point five వచ్చేసి ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఎస్లో వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఎస్టీలో వచ్చేసి త్రీ కలర్స్ అయితే ఉన్నాయి ఆప్షన్. అండ్ ఆర్బిటార్లో సిక్స్ కలర్స్ అయితే ఆప్షన్ ఉన్నాయి. ఆర్బిటార్లో అయితే అన్ని వచ్చేసి dual tone colour, triple tone colours అయితే వస్తున్నాయి ఆప్షన్స్. అండ్ నెక్స్ట్ బ్యాటరీ విషయానికి వస్తే ఐక్యూబ్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఇది ఇది కూడా ఎస్ వచ్చేసి three point five kilometer and five point three kilometer batteries. And ఆర్బిటార్లో వచ్చేసి three point one kilometer battery. అన్ని బ్యాటరీస్ కూడా N M C chemistry batteries, fixed fixed batteries అనమాట.
నెక్స్ట్ రేంజెస్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఇది టీవీఎస్ iQube three point five వచ్చేసి రేంజ్ వన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే కన్ఫామ్ అయితే వస్తుంది ఫిఫ్టీ ఫిఫ్టీ స్పీడ్లో డ్రైవ్ చేస్తే. మిగతావన్నీ కూడా అదే చెప్తున్నా. And iQube S three point five కూడా range one ten one fifteen kilometres దాకా అయితే వచ్చే ఛాన్స్ ఉంది. And iQube S T five point త్రీకి వచ్చేసి true range one seventy kilometres అయితే వచ్చింది మన ఛానల్ చెక్ చేసింటే. ఇప్పుడు రేంజెస్ ఏవైతే చెప్పామో వాటికి సంబంధించిన ట్రూ రేంజ్ టెస్ట్లు అన్నీ కూడా మన ఛానల్ ఉన్నాయి, చూడకపోతే చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ORBITER విషయానికి వస్తే కంపెనీ వచ్చేసి డిస్ప్లేలో హండ్రెడ్ పర్సెంట్ గాను వన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే చెప్తుంది ట్రూ రేంజ్. సో మోస్ట్లీ అంతే వస్తుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వన్స్ మనకు వెహికల్ వచ్చిన తర్వాత కన్ఫామ్గా ట్రూ రేంజ్ అయితే చేసి చూపిస్తాను మీ అందరికీ. అండ్ ఇది రేంజెస్ విషయానికి వస్తే, నెక్స్ట్ ఛార్జింగ్ టైం విషయానికి వస్తే friends, TVS iQube three point five వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ వాట్ ఛార్జ్ చేస్తున్నారు. Zero to hundred percent five and half hours అయితే ఎక్కుతుంది. అండ్ టీవీఎస్ iQube ఎస్కి వచ్చేసి నైన్ ఫిఫ్టీ వాట్ ఛార్జ్ అయితే ఇస్తున్నారు. And zero to hundred percent నాకు తెలిసినంత ఒక four hours four and half hours charge అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఎస్టీ కూడా ఎస్టీ ఫైవ్ పాయింట్ త్రీకి నైన్ ఫిఫ్టీ వాట్ ఛార్జ్ అయితే ఇస్తున్నారు. ఇది కూడా దగ్గర దగ్గర మనకు ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ నుంచి సిక్స్ అవర్స్ లోపల ఫుల్ ఛార్జ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇది ఛార్జింగ్ టైం విషయానికి వస్తే. అండ్ ORBITER విషయానికి వస్తే కూడా ORBITER కూడా సిక్స్ ఫిఫ్టీ వాట్ ఛార్జ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంచుమించు మనకు సేమ్ టైమింగ్స్లోనే ఛార్జ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మీకు డౌట్ రావచ్చు, టీవీఎస్ iQube three point ఫైవ్కి iQube ఎస్ త్రీ పాయింట్ ఫైవ్కి ఆల్మోస్ట్ అన్నీ ఒకటే ఉంటాయి కదా, ఎందుకు పర్చేస్ చేయాలి మీకు డౌట్ రావచ్చు. మెయిన్ డిఫరెన్స్ వచ్చేసి iQube ఎస్కి వచ్చేసి నైన్ ఫిఫ్టీ వాట్ ఛార్జర్ అయితే ఇస్తున్నారు అనమాట. అండ్ డిస్ప్లే కూడా కొంచెం మారుతుంది. అండ్ మాకు కొంచెం స్మార్ట్ ఫీచర్స్ అయితే ఎక్స్ట్రా అయితే యాడ్ అవుతాయి అనమాట when compare to iQube three point five. అది కొంచెం అడ్వాంటేజ్ అయితే ఉంటుంది మనకు. టీవీఎస్ ఐక్యూబ్కి iQube ఎస్ త్రీ పాయింట్ ఫైవ్కి టెన్ థౌసండ్ రూపీస్ దగ్గర దగ్గర డిఫరెన్స్ అయితే ఉంది, ప్రైస్ డిఫరెన్స్. సో మీకు ఆ డిఫ ఆ డిఫరెన్స్కి మీకు వర్త్ అనిపిస్తే దీనికి చూస్ చేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ మోటార్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, అన్నిటికీ సేమ్ మోటార్ అయితే ఇస్తున్నారు. బిఎల్డిసి హబ్ మోటార్ అయితే ఇస్తున్నారు. Normal power three kilowatt, peak power వచ్చేసి four point four kilowatt. Top speed విషయానికి వస్తే iQube three point five వచ్చేసి seventy eight kilometres per hour వెళ్తుంది. ఇది కూడా seventy eight kilometres per hour వెళ్తుంది. And S T five point three వచ్చేసి eighty two kilometres per hour వెళ్తుంది కంపెనీ చెప్తుంది. బట్ అన్ని బండ్లు కూడా eighty five kilometres per hour speed పైకి అయితే వెళ్తాయి కన్ఫామ్గా అయితే. అండ్ నెక్స్ట్ పర్ఫార్మెన్స్ వైజ్ చూసుకుంటే కూడా పర్ఫార్మెన్స్ వైజ్ ఎకో మోడ్లో చాలా బాగుంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ పవర్ మోడ్లో కూడా పర్ఫార్మెన్స్ సఫిషియెంట్ పర్ఫార్మెన్స్ అనమాట. సో మనకు motor rating four point three four point four kilowatt కదా, అదేవిధంగా బిఎల్డిసి హబ్ మోటార్ కదా అనేసి పర్ఫార్మెన్స్ అయితే తక్కువైతే ఉండదు, చాలా బాగుంటుంది పర్ఫార్మెన్స్. బట్ ఏమంటే only problem B L D C hub motor వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. పర్సనల్గా నేను కూడా ఫేస్ చేసిన అనమాట ప్రాబ్లమ్, ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేసే వీడియో. సో నెక్స్ట్ మనకి ఇది ఎస్టీ విషయానికి వస్తే మనం వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ దాకా పెట్టినప్పుడు బిఎల్డిసి హబ్ మోటార్ అయితే వస్తుంది అనమాట. అది కొంచెం డ్రాబ్యాక్ అనమాట దీంట్లో, అది కూడా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. టీవీఎస్ ఆర్బిటార్లో మోటార్ కూడా బిఎల్డిసి హబ్ మోటార్ అయితే ఇస్తున్నారు అనమాట. మనకి అదొకటి మార్చింటే బెటర్ అనిపించింది. బట్ ఏమంటే దాంట్లో కూడా రేటింగ్ అనేది చాలా డ్రాప్ అయితే చేశారు. బడ్జెట్లో ఎలక్ట్రిక్ స్కూటర్ కాబట్టి రేటింగ్ విషయానికి వస్తే దాంట్లో peak power two point five kilowatt అయితే వెళ్తుందని చెప్తున్నారు. అండ్ పర్ఫార్మెన్స్ వైజ్ చూసుకుంటే కూడా టాప్ స్పీడ్ వచ్చేసి sixty eight kilometres per hour వెళ్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ ప్రొఫైల్ విషయానికి వస్తే ఇక్కడ చూడండి, main differences iQube three point ఫైవ్కి ఎస్ త్రీ పాయింట్ ఫైవ్కి డూమ్ అయితే డిఫరెన్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకో ఇక్కడ చూడండి, డూమ్ అని చిన్నగా అయితే ఉంది అండ్ ఇక్కడ డూమ్ పెద్దగా ఉంటుంది. అండ్ ఎస్టీ కూడా సేమ్ డూమ్ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇంతకుముందు ఇక్కడ టీవీఎస్ అని బ్యాడ్జింగ్ ఉండేది, ఇప్పుడు గుర్రం సింబల్ అంటే టీవీఎస్ లోగో అయితే ఇస్తున్నారు. అది డిఫరెన్స్ అయితే మీరు నోటీస్ చేయొచ్చు. అండ్ ఇంకా ముందరకు వచ్చే వచ్చేస్తే హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి, ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్, ఇండికేటర్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ front dual telescope suspension and twelve inch alloy wheel, front disc brake, మూడు మోడల్స్కి కామన్గా అయితే వస్తున్నాయి, ఏం చేంజెస్ అయితే లేవు. అండ్ నెక్స్ట్ బ్యాక్ ప్రొఫైల్ విషయానికి వస్తే కూడా బ్యాక్ సైడ్ బిఎల్డి సబ్ మోటార్ ఉన్నందుకు డ్రమ్ బ్రేక్ అయితే ఇస్తున్నారు. అండ్ వీల్స్ కూడా చూసుకుంటే ట్వెల్వ్ ఇంచ్ స్టీల్ వీల్స్ అయితే వస్తున్నాయి. సస్పెన్షన్ విషయానికి వస్తే dual shock of suspension. Friends, next Orbiter విషయానికి వస్తే టీవీఎస్ ఐక్యూబ్తో పోలిస్తే మొత్తం డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. సో మీరు వీడియో చూడండి, పైన క్లిప్ కూడా చూడండి. ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసి విండ్షీల్డ్ కూడా వస్తుంది. అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వీల్స్ విషయానికి వస్తే కూడా ఫ్రంట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచ్ అల్లాయ్ వీల్ అయితే ఇస్తున్నారు. అండ్ వీళ్ళు యూస్ చేసిన టైర్స్ వచ్చేసి లో రోలింగ్ రెసిస్టెన్స్ టైర్స్ అని. ఫ్రెండ్స్, నెక్స్ట్ కీస్ విషయానికి వస్తే టీవీఎస్ ఐక్యూబ్ వచ్చేసి ఇలా ఇలాంటి కీస్, నార్మల్ కీస్ అయితే ఇస్తున్నారు. అండ్ ఐక్యూబ్ ఎస్లో వచ్చేసి ఇలాంటి ఫ్లిప్కి అయితే ఒకటి ఎక్స్ట్రా వస్తుంది అనమాట. ఐక్యూబ్ ఎస్లో వస్తుంది, ఐక్యూబ్ ఎస్టీలో కూడా సేమ్ కీస్ అయితే వస్తున్నాయి. నెక్స్ట్ డిస్ప్లే విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి five inch T F T colour display అనమాట. అండ్ స్విచెస్ విషయానికి వస్తే మోడ్ స్విచ్, ఇది వచ్చేసి reverse mode switch, hazard switch. And ఇది వచ్చేసి హారన్ చాలా లౌడ్గా ఉంటుంది, ఇండికేటర్ కూడా చాలా లౌడ్గా ఉంటుంది. ఇది వచ్చేసి హై బీమ్ లో బీమ్కి సంబంధించి. అండ్ ఇక్కడ డిస్ప్లేలో మనకి ఇన్ఫర్మేషన్ విషయానికి వస్తే సఫిషియెంట్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో ఓపెన్ చేస్తుంది. మీరు డిస్ప్లే చూసుకుంటే డిస్ప్లేలో కూడా మీకు సఫిషియెంట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ అని చూపిస్తుంది, అండ్ ఓడో చూపిస్తుంది, ట్రిప్ చూపిస్తుంది, యావరేజ్ స్పీడ్ చూపిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ గాను three point five kilometer battery కాబట్టి వన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే రేంజ్ చూపిస్తుంది. మనకు ఐక్యూబ్ ఎస్ డిస్ప్లే విషయానికి వస్తే ఇది వచ్చేసి seven inch T F T colour display ఇది. సో మనకు యూజీలో వచ్చేసి ఫైవ్ ఇంచ్ కదా, ఇది వచ్చేసి సెవెన్ ఇంచ్. అండ్ దీంట్లో మనకు సేమ్ అన్ని ఇన్ఫర్మేషన్ అయితే వస్తాయి అనమాట. Date, time, speed and odo and hundred percent charging, hundred percent గాను ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది, ఓడోమీటర్, ట్రిప్ మీటరు అన్నీ అయితే చూపిస్తున్నారు. ఎస్టీ విషయానికి వస్తే సేమ్ డిస్ప్లేనే వస్తుంది. ఏమంటే మనకి టచ్ డిస్ప్లే అయితే వస్తుంది అనమాట, అదే చేంజెస్, మిగతా అంతా సేమ్ టు సేమ్ అయితే ఉంటాయి. అండ్ ఎస్టీలో మనకు ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఫైవ్ పాయింట్ త్రీలో డిఫాల్ట్గా try tyre pressure monitoring system అనేది ఒకటి ఇస్తున్నారు అనమాట. టీపీఎంఎస్ ఫ్రీగానే ఇచ్చేస్తున్నారు. టీవీఎస్ ఐక్యూబ్ ఎస్ అండ్ ఎస్టీకి ఇంకో డిఫరెన్స్ ఏంటంటే మనకి స్విచెస్లో ఇక్కడ జాయిస్టిక్ అయితే వస్తుంది. దీని ద్వారా మనం ఇక్కడ కంట్రోల్ అయితే చేసుకోవచ్చు, ఆపరేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట, ఆపరేట్ చేయొచ్చు బండిని. Friends, next T V S Orbiter display విషయానికి వస్తే ఇది వచ్చేసి ఎల్సీడీ డిస్ప్లే ఇచ్చారనమాట. ఇది కొంచెం డిఫరెంట్ డిస్ప్లే. సో మీకు దానికి సంబంధించిన ఇమేజ్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాను. టీవీఎస్ ఆర్బిటర్ మీరు అబ్జర్వ్ చేస్తే క్రూజ్ కంట్రోల్ ఆప్షన్ ఉంది, ఐక్యూబ్లో అయితే క్రూజ్ కంట్రోల్ ఆప్షన్ లేదు. అండ్ నెక్స్ట్ గ్రౌండ్ క్లియరెన్స్ విషయానికి వస్తే కూడా టీవీఎస్ ఐక్యూబ్ అన్ని బండ్లకి వన్ ఫిఫ్టీ సెవెన్ మిల్లీమీటర్స్ అయితే ఉంది. ఇది కొంచెం డ్రాబ్యాక్ కాబట్టి ఆర్బిటర్లో ఇంక్రీజ్ చేసి వన్ సిక్స్టీ ఫైవ్ మిల్లీమీటర్స్కి అయితే తీసుకొచ్చారు. అండ్ నెక్స్ట్ అన్నింటిలోనూ రివర్స్ మోడ్ ఆప్షన్ అయితే ఉంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ బూట్ స్పేస్ విషయానికి వస్తే టీవీఎస్ ఐక్యూబ్ అన్ని బండ్లలోనూ thirty two litres boot space అయితే వస్తుంది. సో ఈ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఛార్జింగ్ పెట్టుకునే అయితే ఆప్షన్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఫ్రంట్ గ్లో బాక్స్ అంటూ ఏమైతే లేదు, బట్ టీవీఎస్ ఆర్బిటర్లో thirty four litres boot space అయితే వస్తుంది. అండ్ ఫ్రంట్ కూడా గ్లో బాక్స్ ఆప్షన్ అయితే ఉందన్నమాట. ఛార్జింగ్ పోర్ట్ కూడా దానిపైన ఇచ్చారు, చాలా బెనిఫిట్ అది. సో దీంట్లో ఉన్న డ్రాబ్యాక్స్ అనేది ఆర్బిటర్లో కొంచెం ఓవర్కమ్ చేస్తూ తీసుకొచ్చారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వారంటీ విషయానికి వస్తే అన్ని బండ్లకు సేమ్ వారంటీ అనమాట. నార్మల్ వారంటీ వచ్చేసి standard warranty, battery and motor మీద త్రీ ఇయర్స్ లేదా ఫిఫ్టీ థౌసండ్ కిలోమీటర్స్ అయితే ఇస్తున్నారు. అండ్ చార్జర్ అండ్ కంట్రోల్ మీద త్రీ ఇయర్స్ అయితే ఇస్తున్నారు. అండ్ ఆర్బిటర్ కూడా సేమ్ వారంటీ అయితే ఇస్తున్నారు, సేమ్ మనకి ఎలా అవుతుందో అది. అండ్ ఎక్స్టెండెడ్ వారంటీ విషయానికి వస్తే టీవీఎస్ ఐక్యూబ్ త్రీ పాయింట్ ఫైవ్ వచ్చేసి మీరు సిక్స్ థౌసండ్ రూపీస్ పే చేస్తే బ్యాటరీ మీద త్రీ ఫైవ్ ఇయర్స్ లేదా సెవెంటీ థౌసండ్ కిలోమీటర్స్ అయితే ఇస్తున్నారు. ఇన్కేస్ మీరు మోటార్ మీద కూడా వ్యారంటీ కావాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా థౌసండ్ పే చేస్తే, అంటే ఓవరాల్గా ఎయిట్ థౌసండ్ రూపీస్ పే చేస్తే బ్యాటరీ అండ్ మోటార్ మీద ఫైవ్ ఇయర్స్ లేదా సెవెంటీ థౌసండ్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. అదే ఎస్టీ విషయానికి వస్తే five point three model battery మీద మీరు ఎయిట్ థౌసండ్ రూపీస్ పే చేస్తే ఫైవ్ ఇయర్స్ లేదా సెవెంటీ థౌసండ్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. లేదా మాకు మ్యా మోటార్ మీద కూడా కావాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా టూ థౌసండ్ అంటే overall ten thousand rupees pay చేస్తే బ్యాటరీ అండ్ మోటార్ మీద ఎస్టీ ఫైవ్ పాయింట్ త్రీకి ఫైవ్ ఇయర్స్ లేదా సెవెంటీ థౌసండ్ కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఆఫర్స్ విషయానికి వస్తే లాస్ట్ టైంతో పోలిస్తే ఈసారి ఆఫర్స్ అయితే చాలా తగ్గించారు. మేబీ సేల్స్లో ఎవ్రీ మంత్ ఫస్ట్ వస్తుందేమో అర్థం కాలేదు కానీ సో లాస్ట్ టైం బాగా ఆఫర్స్ ఉన్నాయి. For example last time offers విషయానికి వస్తే క్యాష్ బ్యాక్ ఇచ్చేవాళ్ళు, అదేవిధంగా ఫ్రీ ఎక్స్టెండ్ వ్యారంటీ అయితే ఇచ్చారు. బట్ ఏమంటే ఇప్పుడైతే పెద్దగా ఆఫర్స్ అయితే ఏం లేవు. Only iQube three point five ఉంది కదా, దాని మీద టూ థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ అయితే ఉందంట. అండ్ ఇది వచ్చేసి iQube S three point five కదా, దీనికి వచ్చేసి ఫ్రీ ఎక్స్టెండెడ్ వ్యారంటీ అయితే ఇస్తున్నారు. బ్యాటరీ మీద సిక్స్ థౌసండ్ రూపీస్ ఉంది కదా, అది ఫ్రీగా అయితే ఇచ్చేస్తున్నారు. And S T five point three మీద అయితే ఏం లేవు. బట్ ఫ్లిప్కార్ట్లో ఎవరైనా కొనాలనుకుంటే మాత్రం ఫ్లిప్కార్ట్లో మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి ఫ్లిప్కార్ట్ అండ్ అమెజాన్లో. దానికి సంబంధించిన లింక్స్ మనకి కింద కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేయండి, డిస్క్రిప్షన్లో ఉంటాయి. లేదంటే కూడా సో అఫిలియేట్ లింక్స్ కానీ బై ప్రోడక్ట్లో కూడా ఉంటాయి అనమాట. ఎవరైనా సరే సీరియస్గా పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం ఒకవేళ ఫ్లిప్కార్ట్లో ఆఫర్స్ ఇంకా బెటర్ కూడా అనిపిస్తే మాత్రం మన ఛానల్ ఉన్న ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, బై లింక్ అనేసి దాంట్లో క్లిక్ చేయండి, మన ఛానల్ కూడా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా సర్వీస్ విషయానికి వస్తే సర్వీస్ అనేది ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా ఉందని చెప్తున్నారు చాలామంది. కొన్ని చోట్ల బాగుంది, కొన్ని చోట్ల బాగలేదు బాగాలేదని చెప్తున్నారు. బట్ ఏమంటే ఇంకా వెళ్ళే కొద్ది వెళ్ళే కొద్ది ఖచ్చితంగా టెక్నీషియన్స్ ఇంప్రూవ్ అయ్యి మనకి ప్రాబ్లమ్స్ ఏవో తొందరగా డిటెక్ట్ అయ్యి సర్వీస్ తొందరగా చేస్తారైతే ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మొత్తం డీటెయిల్స్ అయితే చూసారు కదా, ఐక్యూబ్కి సంబంధించి త్రీ మోడల్స్, అదేవిధంగా నెక్స్ట్ ఆర్బిటాకి సంబంధించి ఒక మోడల్ అనేది. సో ఈ నాలుగు బండ్లలో ఏది తీసుకోవాలనే విషయానికి వస్తే మాత్రం మీకు మొత్తం బడ్జెట్ వైజ్ అయితే డివైడ్ చేసుకోండి. మీ బడ్జెట్ చాలా తక్కువ ఉంది, చాలా స్ట్రిక్ట్గా ఉంది, బట్ ఏమంటే మాకు ఎక్కువ రేంజ్ కావాలనుకుంటే కళ్ళు మూసుకొని ఆర్బిటర్కి అయితే వెళ్ళండి. ORBITER ఇంకా ప్రెజెంట్ రాలేదు, మోస్ట్లీ ఒక వన్ మంత్ లేదా టూ మంత్స్లో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మీరు వెయిట్ చేస్తే మాకు పర్వాలేదు అనుకుంటే మాత్రం ORBITER ORBITER వచ్చేదాకా అయితే వెయిట్ చేయండి. లేదు మాకు ఇంకా అవసరం ఉంది వెహికల్, మాకు ఇంకా పర్ఫార్మెన్స్ కూడా చాలా అవసరం ఉంది, ORBITER పర్ఫార్మెన్స్ తక్కువ ఉంటుంది, మాకు సరిపోదు ఆ పర్ఫార్మెన్స్ అనుకుంటే ఈ మూడు మోడల్స్కి అయితే వచ్చేయండి. ఈ మూడు మోడల్స్లో పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ ఈ మూడు మోడల్స్లో తీసుకోవాలనే విషయానికి వస్తే మాత్రం మీ దగ్గర బడ్జెట్ ఒక లక్ష నలభై వేలు దాకా ఉందనుకోండి. సో అప్పుడు iQube iQube three point five ఉంది కదా, ఈ మోడల్కి అయితే వచ్చేసేయండి. మీకు one ten one fifteen kilometres true range అయితే వస్తుంది. లేదు మాకు కొంచెం టెక్ రిలేటెడ్ కావాలి, కొంచెం మంచి డిస్ప్లే కావాలి అనుకుంటే iQube three iQube S three point ఫైవ్కి రండి. ఎందుకంటే దీంట్లో ఆఫర్స్ ఉన్నాయన్నమాట. Six thousand rupees extend warranty అయితే ఇస్తున్నారు కాబట్టి అది కొంచెం బెనిఫిట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫోర్ థౌసండ్కి వస్తుంది. ఇది వచ్చేసి one lakh forty two thousand something అయితే ఉంది. One lakh forty two forty thousand forty five thousand rupees దగ్గర ఒక టెన్ థౌసండ్ రూపీస్ డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. మీరు ఇన్కేస్ దీన్ని ఇది కొనుక్కొని ఎక్స్టెండ్ వ్యారంటీ తీసుకుంటే కూడా one lakh fifty thousand rupees దాకా వస్తుంది. అప్పుడు దీనికి దీనికి ఒక ఫోర్ థౌసండ్ రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి అప్పుడు దీనికి దీనికి రానికి అయితే ట్రై చేయండి. నైన్ ఫిఫ్టీ what charger కూడా వస్తుంది, డిస్ప్లే కూడా బెటర్ అయితే ఉంటుంది. లేదు మాకు ఎక్కువ రేంజ్ కావాలి, మేము డైలీ స్విగ్గీ, జొమాటో, బ్లింకిట్, ఫ్లిప్కార్ట్, అమెజాన్లకి డెలివరీ బాయ్స్గా వర్క్ చేస్తున్నాము, మాకు రేంజ్ ఎక్కువ ఉన్న వెహికల్ కూడా కావాలి, మంచి పర్ఫార్మెన్స్ ఉన్న వెహికల్ కావాలి, మంచి బ్రాండెడ్ ఎలక్ట్రిక్ స్కూటర్ కావాలి అనుకుంటే మాత్రం T V S iQube S T five point త్రీకి అయితే రండి. ట్రూ రేంజ్ కన్ఫామ్గా ఒక వన్ సెవెంటీ కిలోమీటర్స్ దాకా అయితే వస్తుంది సింగిల్స్లో ట్రై చేసినప్పుడు. డబుల్స్లో ట్రై చేసినప్పుడు వన్ ఫార్టీ సంథింగ్ అయితే వచ్చింది అనమాట కిలోమీటర్స్ పరంగా. దీనికి సంబంధించిన అన్ని రేంజ్ టెస్ట్లు ఆల్రెడీ మన ఛానల్లో చూడకపోతే చూడండి. సో మనకి ఛానల్ నేమ్ కొట్టి రేంజ్ టెస్ట్ అని క్లిక్ చేయండి, వీడియో అయితే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
సో ఇది దీని ప్రకారం డివైడ్ అయితే చేసుకోండి. అండ్ ఇంకా మర్చిపోద్దండి, ఎవరైనా సరే సీరియస్గా కొనాలని డిసైడ్ అయితే మాత్రం ఫ్లిప్కార్ట్ ద్వారా ట్రై చేయండి, మన ఛానల్కి అయితే యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా ఓవరాల్గా టీవీఎస్ ఐక్యూబ్ సంబంధించి అండ్ ఆర్బిటర్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్. సో ఇక్కడ దాకా ఎవరైనా సరే వీడియో చూస్తుంటే మాత్రం వీడియోని లైక్ అయితే చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ మూడు మోడల్స్లో ఏది కొంటారు, లేదు ఇదేం కొనము మేము ORBITER కోసం అయితే వెయిట్ చేస్తాం అనుకుంటే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. Thank you.